Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూడండి. ఆ, మరి బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీకు ఆల్ అని నోటిఫికేషన్ వస్తుంది. అక్కడ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. అలాగే ఆ, పాత సబ్స్క్రైబర్లు మీ అందరికీ తెలుసు, మన పాత వీడియోలు చాలా చూసింటారు. కొత్త సబ్స్క్రైబర్ నేను రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే, మీకు కొత్త కొత్తగా డౌట్లు వస్తుంటాయి. ఆ డౌట్లని మీరు పాత వీడియోలో చూ క్లారిఫై చేసుకోవచ్చు. అంటే సిప్పా ఇన్వెస్ట్మెంట్, ఆ తర్వాత రిటర్న్స్ ఎంత వస్తాయి, mutual funds అంటే అని చాలా డీటెయిల్స్ మనం చెప్పడం జరిగింది. ఆ కొత్త ఫండ్స్కి ఇప్పుడిప్పుడే ఉంటాయి కాబట్టి దాని గురించి పెద్దగా మనము ఎక్కువ మనము డీటెయిల్గా చెప్పలేము. సో మినిమం డీటెయిల్స్ మాత్రం మనకు అవైలబిలిటీ ఉంటాయి, వాటిని మాత్రం చెప్పగలుగుతాము. లాంచ్ అయిన తర్వాత దాని డీటెయిల్స్ అనేది మనకు అప్లోడ్ అవుతాయి. ఏదైనా కానీ కొత్త ఫండ్ ఒక మినిమం ఆరు ఆరు నుంచి పది వన్ ఇయర్ లోపు మనం పర్ఫార్మెన్స్ అనేది చెప్పగలుగుతాము. ఎంత రిటర్న్స్ ఇస్తుంది, ఎంత పర్సెంటేజ్ ఇస్తుంది అనేది మనం ఈరోజు చెప్పలేము అన్నమాట. సో అప్లై చేసుకోవడం, ఎందుకంటే యూనిట్ పది రూపాయలతో మనము అప్లై చేసుకుంటే మనకు ఈ ఫండ్ లాంచ్ అయిన దగ్గర నుంచి, అంటే అప్లై డేట్ ప్రారంభమైన కాంచి ఎండింగ్ డేట్ లోపల ఈ పది రూపాయలు అలాట్ అవుతుంది. లాంచ్ అయిన తర్వాత ఎన్ఏవి రేట్ వస్తుంది అనమాట ఆ రోజు. అంటే ఆ రోజు మార్కెట్ బట్టి మీకు పది రూపాయల లేకపోతే తొమ్మిది రూపాయల యాభై పైసల, తొమ్మిది రూపాయల డెబ్బై పైసలు, పది రూపాయల యాభై పైసలు అనేది చేంజ్ అవుతుంటుంది ఎన్ఏవిని బట్టి, ఆ రోజు ఎన్ఏవిని బట్టి, ఆ పర్ఫార్మెన్స్ బట్టి. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎవరైనా కానీ ముందుగా అప్లై చేసుకోవాలనుకుంటే మీరు అప్లై చేసుకోవచ్చు. డాక్యుమెంట్స్ అంతా ఒకసారి బాగా వెరిఫై చేసుకొని చదువుకొని దానికి సిద్ధంగా ఉండేటట్టుంటేనే మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. సో ఆలస్యం చేయకుండా మనము పూర్తిగా మన సమాచారాన్ని స్క్రీన్ రికార్డర్ ద్వారా నేను వివరించాను. సో ఈ ఫండ్ ఏంటి, ఫండ్ పేరు ఏంటి, ఫండ్ డీటెయిల్స్ అని నేను మీకు క్లియర్ క్లియర్గా వివరిస్తాను. ఓకే.
సో ఈ ఫండ్ వచ్చేసి మోతీలాల్కి సంబంధించిన fund, Motilal Oswal Nifty five hundred momentum fifty index fund అనమాట. ఇక్కడ ఈ ఫండ్ యాక్చువల్గా one of the index fund. అంటే nifty five hundred ఏమైతే టాప్ మంచి పర్ఫామ్ చేసే స్టాక్స్ ఏమైతే ఉంటాయో వాటిలో ఒక బాగా మొమెంటం వచ్చే స్టాక్స్ మీద ఇన్వెస్ట్ చేసి రిటర్న్స్ తీసుకోవడము జరుగుతుంది. అంటే మార్కెట్ బాగా బాగా ఉందనుకోండి, పర్ఫార్మెన్స్ ఫండ్ బాగా పర్ఫామ్ చేస్తుంది అన్నట్టు ఈ యొక్క సమాచారం అన్నమాట.
సో ఈ న్యూ NFOలో మీరు ఇన్వెస్ట్ చేయాలంటే, అంటే టెన్ రూపీస్ యూనిట్ వాల్యూ ప్రకారము మీకు పద్దెనిమిదో తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు సమయం ఉంది. ఇప్పుడు ప్రజెంట్ లైవ్లో ఉందన్నమాట. మీరు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. మీరు ఎవరైనా అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా నా నెంబర్ నేను లాస్ట్లో కూడా ఇస్తాను, మీరు కాంటాక్ట్ చేయండి. సో మీరు ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా నేను నా మొబైల్ నెంబర్ని ఈ వీడియో చివరిలో ఇస్తాను, కాంటాక్ట్ చేయండి. నేను
ఈ మ్యూచువల్ ఫండ్ సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్ను మీకు చేయడానికి నేను మీ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ ఫార్వర్డ్ చేసి దానికి సంబంధించిన ఆర్ఎమ్స్తో మాట్లాడించి మీకు ఇన్వెస్ట్ చేయించడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇండెక్స్ ఫండ్ సిప్ రిటర్న్స్ ఏ విధంగా ఇచ్చాయి అని ఒక మనకు ఒక పట్టిక ఇచ్చారనమాట. ఈ డీటెయిల్స్ అనేది మీరు చెక్ చేసుకోండి. అంటే ఈ విధంగా రిటర్న్స్ ఇచ్చాయి గతంలో ఫండ్స్ అని ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. సో ఇప్పుడు ఈ ఫండ్ మాత్రం మరి ఎలాగ పర్ఫామ్ చేస్తుందని అది భవిష్యత్తు నిర్ణయిస్తుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. అలాగే ఇది మనకు ఓపెన్ ఎండెడ్ ఫండ్, మీకు అందరికీ తెలుసు. ఓపెన్ ఎండెడ్ ఫండ్ అంటే మనము ఎప్పుడైనా కానీ ఇన్వెస్ట్ చేయొచ్చు, తీసేయచ్చు. ఎగ్జిట్ లోడ్ వచ్చేసి పదహైదు రోజుల లోపల ఇన్వెస్ట్ చేసిన పదహైదు రోజుల లోపలే మీరు ఒకవేళ రెడీమ్ చేస్తే ఎగ్జిట్ లోడ్ ఉంటుంది. ఆ తర్వాత చేస్తే ఎగ్జిట్ లోడ్ నిల్ అనమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడింది నేను అనుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ మీరు చేయాలనుకుంటే నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you very much. Bye.